రోమీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 19 నుండి 23 వరకు మనం చూసుకున్నాం. కేవలం పాపము అనే విషయాన్ని మాత్రమే కాకుండా పాపం పర్యవసానం ఏంటి, పాపం అనేది ఎలా పుడుతుంది, పాపం ద్వారా చివరికి ఏం జరుగుతుంది, పాపానికి ఏ విధంగా మనుషులు బానిసలైపోతున్నారు, పాపం చేయాలనే కోరిక మనిషికి కలిగినప్పుడు అందులో నుండి బయటపడలేకపోతున్నాడు మానవుడు, దాని నుండి ఏ విధంగా బయటపడాలి, దానికి దేవుడి యొక్క సహాయం ఏ విధంగా ఉంటుందనే విషయాలను పౌలు రోమీయులకు సంఘానికి రాస్తూ తను గుర్తు చేస్తున్నాడు. నిజానికి పౌలు రోమీయుడే, అంటే తన సొంత వారికే రాస్తున్నాడు. మనం చేసే పాపం అది మనకు అలవాటైపోయి దానికి బానిస అయిపోతున్నాం. పాపంలోకి మనం బానిస అయిపోతే చివరికి మనం పొందుకునేది మరణం. అంటే ఈ లోకపు మరణం గురించి కాదు మాట్లాడేది, అది నిత్య మరణం. నీతి విధేయతకు దాసులుగా అయితే క్షేమాన్ని అభివృద్ధి పొందుకుంటాం. దాని ఫలితము పరిశుద్ధత, దాని అంతము నిత్య జీవం. అయితే రోమీయుల సంఘానికి అంటున్నాడు 18వ వచనంలో, పాపం నుండి విమోచింపబడి మీరు నీతికి దాసులైతిరి, అందుకు దేవునికి స్తోత్రం అంటున్నాడు. నీతికి దాసులముగా అయినప్పుడు మనలో పాపం ఉండదు. నీతికి దాసులముగా కానంత వరకు మనలోనే పాపం ఉంటుంది అనే విషయాన్ని పౌలు గుర్తు చేస్తున్నాడు. ఇంకా దానికి కంటిన్యూ, మీ శరీర బలహీనతను బట్టి మనుష్య రీతిగా మాట్లాడుచున్నాను. మనుషులందరూ కూడా బలహీనులు. ఇదే 6వ అధ్యాయం 17వ వచనంలో, మీ అవయవములను దుర్నీతి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి. అంటే మనము పాపము చేసేది మన శరీరంతోనే, కాబట్టి మన అవయవములే పాపమును చేసేయి. కొంతమంది పాపం నిన్ను ప్రేరేపించవచ్చు, ఇది చేయి, ఇలా నువ్వు మాట్లాడు, ఇలా నీవు ఉండు అని కొంతమంది ప్రేరేపించవచ్చు. ఎవరెంత ప్రేరేపించినా పాపం అనేది చేసేది మన శరీరమే, అంటే మనమే. ఎవరెన్ని మాటలు చెప్పినా, ఎవరెన్ని మాటలు చెప్పకపోయినా, ప్రేరేపించకపోయినా, ప్రేరేపించినా మన శరీరమే కదా పాపం చేసేది. కాబట్టి దానికి పూర్తి బాధ్యత మనదే. వారెవరో చెప్పిర్రు, వీరెవరో చెప్పిర్రు, వీరెవరో చెప్తే నేను మోసపోయినా అని అనడానికి వీల్లేదు. కాబట్టి మీ శరీరంను దుర్నీతి సాధనములుగా మీరు అప్పగింపకుడి, మృతులలో నుండి సజీవులం అనుకొని మిమ్మల్ని మీరే దేవునికి అప్పగించుకొనుడి. ఇప్పుడు మనల్ని మనం ఏమని అనుకోవాలంటే, నేను నా పాత క్రియల వలన చనిపోయాను ఆలోచనలో కనుక మనం ఉంటే పాపమునకు బానిసలుగా ఉండకుండా తప్పించుకుంటాం. ఓ రోమా సంగమా, నా సొంత వారలారా, మీరు పాపము నుండి విమోచింపబడ్డారు, అంటే పాపము నుండి తప్పించబడ్డారు. కాబట్టి మిమ్మల్ని బట్టి నేను దేవునికి ఎంతగానో స్తుతులు చెల్లిస్తున్నాను అంటున్నాడు. అయినా శరీర బలహీనతను బట్టి మాట్లాడుతున్నాను. మీరు పాపం నుండి విమోచింపబడ్డారు, అందుకు దేవునికి స్తోత్రం. అయినా మీ శరీరం అనేది ఒకటి ఉంది, ఆ శరీరానికి బలహీనతలు అనేది ఒకటి ఉంది. మీరు పాపం నుండి విమోచింపబడ్డారని మరలా విర్రవీగకుండా, ఏదో ఒక సమయంలో పాపంలో పడకుండా మిమ్మల్ని మీరు జాగ్రత్తగా కాపాడుకోవాలి. అందుకే నేను శరీర బలహీనతను బట్టి మాట్లాడుతున్నాను. అక్రమము చేయుటకై పవిత్రత మీ అవయవములను దాసులుగా ఎలాగూ అప్పగించితిరో. శరీర ప్రకారం ఏముంటుందంటే అక్రమము, అపవిత్రత. బయటి వారి మీద చేస్తే అక్రమము, చేయకూడని పనులు చేయడం అక్రమము, చేయకూడని పనులు మనలోనే ఉంచుకోవడము అపవిత్రత. ఇవి రెండు మన శరీరానికి ఎప్పుడు కలిగేది. ప్రతిరోజు మనం స్నానం చేస్తాం. ఒకరోజు చేస్తే సరిపోతుందా? సరిపోద్ది కదా అనుకోవడానికి లేదు కదా. మరలా అపవిత్రత మన శరీరానికి అంటుతుంది. కాబట్టి మీ శరీరం యొక్క బలహీనతను బట్టి మాట్లాడుతున్నాను. మీ శరీరము అక్రమముతో అపవిత్రతతో ఒకప్పుడు ఉన్నప్పుడు మీరు దేనికి దాసులు? పాపమునకు దాసులుగా ఉన్నప్పుడు, మీ అవయవములను అక్రమమునకు అపవిత్రతకు దాసులుగా ఉన్నప్పుడు ఏ విధంగా అప్పగించుకున్నారో పూర్వకాలంన, ఇప్పుడు మీరు నీతికి దాసులుగా అప్పగించుకోండి. ఇద్దరు యజమానులు అనొచ్చు, ఒకటి పాపము, ఒకటి నీతి. ఒకప్పుడు రోమీయులు అక్రమమునకు అపవిత్రతకు దాసులు, ఇప్పుడు మీరు నీతికి దాసులుగా కండి. కాబట్టి నీతికి దాసులుగా ఉంటే మన ఉద్దేశాల్లో మన తలంపుల్లో నీతిగా బ్రతకాలి అనే ఆలోచనలో ఉంటే మన క్రియలలో దానిలో తొలగిపోము. దేవునికి స్తోత్రం. ఇది మనకు సంతోషకరమైన పరిస్థితులను నడిపిస్తుంది. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మనలో పాపం లేదనుకోండి, మనలో ఎవరి మీద కూడా కోపం కానీ, కోపం అంటే పాపం కాదు, మళ్ళీ ఎవరి మీదైనా ద్వేషము కానీ అపవిత్రతకు కానీ మనం ఉండనప్పుడు మనకు సంతోషం అనేది ఉంటుంది. ఎవరన్నా దూషించి కానీ లేకపోతే ఎవరి మీదనైనా చేయకూడని అక్రమం చేయాలని తలంపు ఉన్నప్పుడు మనకు అది సంతోషాన్ని ఇవ్వదు, నిజమైన సంతోషాన్ని ఇవ్వదు. కాబట్టి నిజమైన సంతోషం ఎప్పుడు వస్తుందంటే నీతిగా ఉన్నప్పుడే వస్తుంది. నీతిగా ఉన్నప్పుడు మన మనస్సులో ఎటువంటి అపవిత్రతకు చోటు లేనప్పుడు, మన హృదయంలో ఎటువంటి చెడు వాటికి మనలో చోటు లేనప్పుడు మనము పొందుకునేది సంతోషం. మత్తయి సువార్త 5వ అధ్యాయము 6వ వచనం చూడండి. ధన్యతలలో ఒక మాట ఉంటుంది.
నీతి కొరకు ఆకలి దప్పులు గలవారు ధన్యులు, వారు తృప్తిపరచబడదురు. ఎలా తృప్తిపరచబడదురు? సంతోషమే వారికి ఉన్న సంతృప్తి. నీతి కొరకు ఆకలి దప్పులు అంటే నీళ్లు. దేని కొరకు? నీతి కొరకు. అంటే నీతి కొరకు ఇప్పుడు మనము నీళ్లు తాగకుండా బ్రతకలేం, భోజనం చేయకుండా బ్రతకలేం. ఆ విధంగా నీతిగా ఉండకుండా బ్రతకలేని స్థితిలోనికి మనం ఉండగలగాలి. అది దాని అర్థం. తినకుండా మనం ఉండగలుగుతామా? ఉండలేం. ఒకవేళ ఉన్నా కడుపు పరిగెడుతుంటా ఉంటుంది, గ్యాసులు విడుదలవుతుంటా ఉంటాయి. మనకు సిగ్నల్ ఇస్తా ఉంటుంది మన శరీరం. ఏమని సిగ్నల్ ఇస్తుంది? ఆకలి అవుతుంది, భోజనం చేయి. కొంచెం ఎండలో పని చేయంగానే చెమటలు వచ్చి శరీరం అలసిపోతుంది. అప్పుడు చెప్తుంటుంది కొన్ని నీళ్లు తీసుకో. ఏ విధంగానైతే శరీరానికి ఆహారము, ఏ విధంగానైతే శరీరానికి నీరు ఎంత అవసరమో అదే శరీరాన్ని నీవు నీతిగా అప్పగించుకుంటే, నీతికి నువ్వు అప్పగించుకుంటే నీకు తృప్తి అనేది దొరుకుతుంది. ఈనాటి కాలంలో తృప్తి లేని వారు ఎందరో. తృప్తి కావాలి అంటే ఒకటే ఒకటి, నీతి కొరకు ఆహారము దప్పిక ఏ విధంగా మన శరీరానికి అవసరమవుతుందో నీతిని కూడా మనము మన శరీరానికి అవసరమని భావించినప్పుడు మనం తృప్తిపరచబడతాం. ఒకసారి అదే ధన్యతలో 10వ వచనం చూడండి. నీతి నిమిత్తము హింసింపబడిన వారు ధన్యులు, వారు పరలోక రాజ్యమే వారిది.
ధన్యులు, పరలోక రాజ్యం
నీతిగా ఉండాలి. ఒకవేళ నీతి నిమిత్తం నీకు హింసలు వచ్చినా నువ్వు భరించాలి, పరలోక రాజ్యాన్ని నువ్వు సొంతం చేసుకుంటావు. కాబట్టి మనము నీతికి దాసులముగా మన శరీరాన్ని అప్పగించుకున్నప్పుడు మనము తృప్తిపరచబడతాము, సంతోషంగా ఉంటాము. తృప్తి ఉన్నవానికి సంతోషం ఉంటుంది, తృప్తి లేని వానికి సంతోషం అనేది ఉండదు. ఇది చాలు ఓకే అని ఉన్న దాంట్లో తృప్తి పడేవాడు ఎప్పుడు సంతోషంగానే ఉంటాడు. తృప్తి లేనివాడు సంతోషంలో ఉండలేడు, వాడికి నిద్ర పట్టదు, వాడు కుటుంబంలో సంతోషంగా ఉండలేడు, బయట సంతోషంలో ఉండలేడు. నిజమైన తృప్తి దొరకాలి అంటే నీతిగా బ్రతకాలి, నీతితో ఉండాలి. ఒకప్పుడు మన శరీరాన్ని అక్రమమునకు అపవిత్రతకు అప్పగించినప్పుడు మనము తృప్తిని కోల్పోయాము, సంతోషాన్ని కోల్పోయాము. నీకు తృప్తి కావాలి అంటే నువ్వు నీతిగా ఉండాలి. ఏ విధంగానైతే నీ శరీరానికి ఆహారము దప్పిక ఎంత ప్రాముఖ్యమో నీతి అంతే ప్రాముఖ్యం. ఒకవేళ నువ్వు నీతిగా బ్రతికే క్రమంలో ఒకవేళ నిన్ను అనవసరంగా హింసించేవారు ఉంటే నీవు ధన్యుడవే. ఎందుకంటే పరలోక రాజ్యమే నీది. పరలోక రాజ్యాన్ని నువ్వు స్వతంత్రించుకుంటావు. నువ్వు ఈ లోకంలో నీతిగా బ్రతికినప్పుడు ఆ స్వతంత్రం పొందుకుంటావు. మత్తయి సువార్త 6వ అధ్యాయము 33వ వచనం, మీరు ఆయన రాజ్యమును నీతిని మొదట వెతుకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
వెతకాలి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహింపబడును.
ఇవన్నీ మన అవసరం అంతా కూడా తీర్చబడుతుంది. మనకు ఏవేవైతే అవసరతలు ఉన్నాయో మన శరీరానికి, మన కుటుంబానికి, మనకు ఏదైతే మనకు అవసరతలు ఉన్నాయో ఆ అవసరతలు అన్నీ తీర్చబడతాయి. మొదటగా ఆయన రాజ్యమును, ప్రాముఖ్యంగా మనం మాట్లాడుకునే నీతిని వెతికినప్పుడు ఎక్కడ దొరుకుతుంది నీతి? నీలోనే నీ నీతిని కనుక్కోవాలి. లేకపోతే నేను నీతిగా ఉన్నంత మాత్రాన నీకేమి ప్రయోజనం? ఒకవేళ నీ తండ్రులు నీతిమంతులు అయినంత మాత్రాన నీకేమి ప్రయోజనం? అది వాళ్ళకు ప్రయోజనం. నీ కుటుంబంలో ఎవరో ఒకరు నీతిగా ఉన్నంత మాత్రాన అది వారికి మాత్రమే ప్రయోజనకరమైనదిగా ఉంటుంది. నీవు నీతిగా ఉన్నప్పుడు నీవు తృప్తిపరచబడతావు. నీవు నీతిగా ఉన్నప్పుడు పరలోకాన్ని స్వతంత్రించుకుంటావు. నీవు నీతిగా ఉన్నప్పుడు నీకు కావలసిన అన్నీ అనుగ్రహించబడతాయి. ఈ మాటల వల్ల మనల్ని మనం బలపరుచుకోవాలి. అంటే నీతిగా బ్రతుకుదామని ఆలోచన ఉంటే సరిపోతుంది, దేవుడు మనకు సహాయం చేస్తాడు. అటువంటి టైంలో మన శరీరం అనేది బలహీనతతోనే ఉంటుంది. అది తప్పకుండా అతిక్రమం చేయాలని, అపవిత్రంగా ఉండాలని శరీరము అటువలే సమాజం కూడా నిన్ను ప్రేరేపిస్తుంది. కానీ మనము దానికి బానిసలుగా ఉండకూడదు. నీతి న్యాయంలో అదుపులో మనం ఉన్నప్పుడు ఇవన్నీ మనకు అనుగ్రహించబడతాయి. అందుకే అంటున్నాడు, మీరు పాపమునకు దాసులైనప్పుడు నీతి విషయమే నిర్బంధం లేని వారై ఉన్నారు. కాబట్టి ఇద్దరు యజమానులు, పాపం ఉంది, నీతి ఉంది, ఇవి రెండు వ్యతిరేకమైనవి. కొద్ది రోజులు నీతిగా ఉండి, కొద్ది రోజులు న్యాయంగా ఉండి, కొద్ది రోజులు పాపం చేసుకుంటూ ఉండలేవు. ఏ మనుషుడు ఇద్దరు యజమానులకు దాసులుగా ఉండనేరడు. ఒకవేళ ఉంటే ఒకడు దాన్ని ద్వేషిస్తాడు, ఒకదాన్ని ప్రేమిస్తాడు. మత్తయి సువార్త 6వ అధ్యాయం 24వ వచనంలో యేసుక్రీస్తు వారు చెప్పిన మాటలే నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఎవడును ఇద్దరు యజమానులకు దాసులుగా ఉండనేరడు. పౌలు అంటున్నాడు, మీరు నీతికైనా దాసులుగా ఉండాలి, పాపమునకైనా దాసులుగా ఉండాలి. ఒకప్పుడు మీరు పాపమునకు దాసులు, ఇప్పుడు మీరు నీతికి దాసులు. ఇప్పుడు మీరు అనుకోవచ్చు, నేను పాపమునకు దాసులుగా ఉంటాను, నీతికి దాసులుగా ఉంటానంటే అది కుదరదు. ఎందుకంటే ఏ ఒక్కడు కూడా ఇద్దరు యజమానులకు దాసులై ఉండలేరడు. అతడు ఒకరిని ద్వేషిస్తే ఒకడిని ప్రేమిస్తాడు, లేదా ఒకని పక్షమున నుండి మరి ఒకరిని తృణీకరిస్తారు. మీరు దేవునికి సిరికి దాసులుగా ఉండనేరరు. మీరు ఉంటే దేవునికైనా దాసులు కావాలి, అంటే నీతికైనా దాసులు కావాలి, లేదా మీరు పాపమునకైనా దాసులు కావాలి. ఏదో ఒకదానికే దాసులుగా ఉంటారు తప్ప రెండింటిని మీరు ఉండలేరు. కొద్ది రోజులు నేను పాపం చేస్తున్నాను కాబట్టి నీతికి దాసులుగా ఉంటాను తలంపు మీకు వస్తే దేవుడు తప్పకుండా మీలో కార్యం జరిగిస్తాడు. మనకు యజమాని ఒక్కడే, మనకు దేవుడు ఒక్కడే, ఒకటే బ్యాప్టిస్మం, ఒకటే ఆత్మ, ఒక్కడే దేవుడు, ఒక్కడే యజమానుడు. కాబట్టి దేవుని దృష్టిలో మనం నీతిమంతులముగా జీవిస్తూ మన శరీరం ప్రకారం నడుచుకొనక దేవుని వాక్యమును బట్టి బలపరచబడ్డ వాళ్ళమై నీతిని అలంకరించుకున్నప్పుడు, నీతిని మనము కోల్పోకుండా మనల్ని మనము భద్రపరుచుకున్నప్పుడు మనకు కావలసినవన్నీ దేవుడు అనుగ్రహిస్తాడు. పాపానికి బానిసలుగా ఉన్న వాళ్ళు కొన్నిసార్లు నీతిమంతులుగా కనపడవచ్చు, మంచి పనులు చేసేవారిగా కనపడవచ్చు, కొన్నిసార్లు వాళ్ళు భక్తి పరులుగా కూడా కనపడవచ్చు. కానీ హృదయాంతరంగాలు ఎరిగిన దేవుని మనం మోసం చేయలేం. మనుషుల్ని మోసం చేయొచ్చేమో, కానీ దేవుణ్ణి మనం మోసం చేయలేం. మనుషుల్ని కొంచెము బోల్తా కొట్టించచ్చేమో, నేను నీతిమంతుణ్ణి అని చెప్పుకోవడానికి నీతి కార్యాలు చేసుకుంటూ, లేదా అపవిత్రంగా ఉండట్లేదని 10 మందిలో పేరు తెచ్చుకోవడానికి కొంత ప్రయాసపడవచ్చు. కానీ హృదయాంతరంగాలు ఎరిగిన దేవుణ్ణి నువ్వు మోసం చేయలేని విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. యెషయా గ్రంథం 64వ అధ్యాయం 6వ వచనం, అందరము అపవిత్రుల వంటి వారమైతిమి, మా నీతి క్రియలన్నీ మురికి గుడ్డవలే ఆయను. యెషయా భక్తుడు యూదులకు రాస్తున్నాడు, మీరందరూ ఎట్లా ఉన్నారంటే మీ నీతి క్రియలు మురికి గుడ్డవలే అయిపోయినవి. ఎందుకు? మీరు నీతి అనే ముసుగులో పాపం చేస్తున్నారు. నీతిగా ఉంటున్నామని 10 మందికి కనబడుతూ మీ హృదయాంతరంగాల మొత్తం పాపమే ఉంది. కాబట్టి దాన్ని దేవుడు దేనితో పోల్చాడంటే మురికి గుడ్డతో పోల్చాడు. మా దోషములు మమ్మల్ని కొట్టుకొని పోయాను. ఎక్కడికి కొట్టుకొని పోతాయి? నరకంలోనికి తీసుకొని పోతాయి. చివరికి వస్తే మన దోషములన్నీ కూడా మన హృదయాంతరంగంలో ఉన్న తప్పులకు మనము దేవుని దగ్గర ఒప్పుకొని ఎప్పుడు కూడా పైకి ఒకలాగా ముందుకు ఒకలాగా నటించకుండా దేవుని సన్నిధిలో నిలబడ్డప్పుడు, నీతికి మనల్ని మనం దాసులుగా చేసుకున్నప్పుడు మనం నిత్య జీవాన్ని పొందుతామనే విషయాన్ని జ్ఞాపకం చేస్తుంది. అప్పటి క్రియల వలన మీకేమి ఫలము కలిగెను? రోమీయులకు రాసిన పత్రిక 6:21 మీకేమి ఫలము కలిగింది అప్పటి క్రియల వలన? వాటిని గురించి మీరిప్పుడు సిగ్గుపడుచున్నారు కారా? పౌలు కొంచెం ధైర్యంగా అన్నాడు. ఈ కాలంలో కొంత మాలాంటి వాళ్ళకు చాలా కష్టమే, కానీ అప్పటి క్రియల వలన అసలు నీకు సిగ్గు అనిపిస్తుందా? నీ పాత క్రియల వల్ల ఏమాత్రం కూడా నీకు సిగ్గు అనిపించట్లేదా? ఒకవేళ అది నీకు లేకపోతే వాటి ఫలితము మరణం. తల వంచుకుంటే నేను సిగ్గుపడడా? కాదు కదా. ఇది నేను చెయ్యకూడని పని చేసేసానని మన మనసులో కలవరం ఉంటుంది చూసారా? అదే ఒకప్పటి మీ పాత క్రియల వలన మీరు సిగ్గుపడుచున్నారు కారా అంటే మీకు సిగ్గున్నదా అంటున్నాడు. అంటే లిటరల్గా చెప్పాలంటే మీకు అసలు సిగ్గున్నదా పోయినసారి మీరు చేసిన పాపాల వల్ల, ఒకప్పటి మీ పాత క్రియల వల్ల? ఇప్పుడంటే మీరు దేవుని కృప వల్ల రక్షించబడ్డారు, స్తోత్రం అని చెప్పుకుంటూనే ఏమంటున్నాడు 19వ వచనంలో, మీరు దేవుని వల్ల నీతికి దాసులయ్యారు, దేవునికి స్తోత్రం. కానీ మీరు ఒకప్పుడు చేసిన క్రియల వల్ల మీకు సిగ్గు అనేది మీకు కలుగుతుందా?
అబ్బబ్బో, మీరు సిగ్గుపడకపోతే, మీకు సిగ్గని అనిపించకపోతే, ఇంకా మీలో పాప స్వభావం కొంచెం వెళ్తాంది మీలో, దాని ఎంత మరణం అవుతుంది, జాగ్రత్త అని పౌలు వారిని హెచ్చరిస్తున్నాడు. అంటే ఇప్పుడు మనల్ని మనం పరీక్ష చేసుకోవాలి. మనం చేసిన పాత క్రియలు ఒక్కవేళ దేవునికి అది వ్యతిరేకంగా ఉంటే, వాటి గురించి మనకు సిగ్గు గనక కలగకపోతే, అయ్యో ఇది నేను చేయలేని పాపం చేశాను ఒకప్పుడు అనే ఆలోచన గనక మనకు లేకపోతే మనము మరణానికే తప్ప నిత్య జీవం అనేది మనం పొందుకోలేమనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాం. 2వ పేతురు 2వ అధ్యాయం 22వ వచనం, కుక్క తన వాంతికి తిరిగినట్లు కడగబడిన పంది బురదలో దొల్లుటకు మళ్ళీ నట్టు అను నిజమైన సామెత వీరికి సంభవించెను. ఒకవేళ గనక మన పాప స్థితిని బట్టి మనకు సిగ్గు గనక అనిపించకపోతే చివరికి ఎలా అవుతుందంటే కుక్క తన వాంతికి తిరిగినట్టు. మీ అందరికీ తెలుసు కదా, కుక్క వాంతి చేసుకొని మరలా వెళ్ళి దానికోసమే వెతికి వెతికి మళ్ళీ దాన్నే తింటుంది. పంది తన బురదలో బొన్నట్టు. పందిని కనుక శుభ్రంగా కడిగి స్నానం చేయించి మనమే ఉన్నా కానీ పంది ఏం చేస్తుంది? మరలా పోయి బురదలోనే ఉంటుంది. అందుకే అంటారు కదా, పంది బురద మెచ్చు పన్నీరు మెచ్చున. అంటే ఒకవేళ మన పాప స్థితి కనుక అలానే ఉంటే చివరికి మన స్థితి పంది వలె కుక్క వలె ఉంటుందని వాక్యం సెలవిస్తుంది. చాలా కఠినంగా ఉండొచ్చు ఈ మాటలు. ఇవే అక్షర సత్యాలు, నిజమైన సత్యాలు ఇవి. నీతికి దాసులుగా ఉండకపోతే మన పరిస్థితి ఇదే అనే విషయం. లేకపోతే వాటి అంతము మరణమే. మీకేమి ఫలము కలిగను? ఏం ఫలం లేదు, మరణమే కలిగింది. మీరు ఇప్పుడు దాని గురించి సిగ్గుపడుతున్నారు. కాబట్టి పవిత్రత శాశ్వత జీవానికి మార్గము క్రీస్తు మాత్రమే. గలతీ 5:13 వచనము, సహోదరులారా మీరు స్వతంత్రులుగా ఉంటకు పిలువబడితిరి. ఒక మాట ఇక్కడ కూడా కండిషన్ ఉంది. ఆ స్వాతంత్రం శారీరక క్రియలను హేతువు చేసుకునక ప్రేమ కలిగిన వారై ఒకనికొకడు దాసులైండుడి. ఒకడు దాసులైండు. అంతకుముందు ఏమన్నాడు పౌలు? నీతికి దాసులైండు. ఇక్కడ ఏమంటున్నాడు? ఒకరికొకడు దాసులైండు. అంటే ఏంటంటే ఒకరికొకరు ప్రార్థించబద్దులై ఉన్నారు. ఒకరి మాటకు మరొకరు గౌరవించే బద్దులై ఉన్నారు. నిజంగా ఈ కాలం ఎట్లుందంటే ఒకరి మాట అంటే మరొకరు దాన్ని తీసుకోరు. మీరు స్వతంత్రులే. అయితే ఒక మాట, ఒక చిన్న కండిషన్ పెట్టాడు. ఆ స్వతంత్రము మీ ఇష్టానుసారంగా ఉండకుండా మీ శారీరక క్రియలను హేతువు చేసుకొనక ప్రేమ కలిగి ఉండుడి, ఒకరికొకడు దాసులైండు. అంటే ఒకరి మాటను ఒకరు గౌరవించుకొనండి. అది దేవుడిచ్చిన ఆధ్యాత్మిక స్వతంత్రం. యోహాను సువార్త 8వ అధ్యాయము 36వ వచనంలో, కుమారుడు మిమ్ములు స్వతంత్రులుగా చేసినట్ల మీరు నిజముగా స్వతంత్రులైందురు. ఇప్పుడు చెప్పండి, ఎవరు మనల్ని స్వతంత్రులుగా చేయాలి? కుమారుడు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మనల్ని స్వతంత్రులుగా చేస్తే మనం నిజమైన స్వతంత్రాన్ని కలిగి ఉంటాం. అంటే ఆయన స్వతంత్రునిగా చేయాలి అంటే ఆయన చేతికి మనల్ని మనం అప్పగించుకోవాలి. తండ్రి, నేను ఇటువంటి అక్రమము, ఇటువంటి అవినీతి నాకు పుడుతుంది, నా శరీరానికి పుడుతుంది, ఎందుకంటే నేను శారీరకంగా బలహీనుణ్ణి, నన్ను నీకు అప్పగించుకుంటున్నాను, నేను ఏం చేయాలి? దేవుని సన్నిధికి వస్తే మనం నీతికి దాసులమవుతాం. ఆలోచనలు, పాపపు తలంపులు మనలో రావని కాదు. చుట్టూ ఉన్నదంతా పాపం ఉన్నప్పుడు పాపమునకు తప్పకుండా మనం ఆకర్షించబడతాం. ఈ పాపపు తలంపుల నుండి విడుదల పొందాలంటే, స్వతంత్రత పొందాలంటే ప్రభువైన యేసుక్రీస్తు వారు మాత్రమే మనకు ఆ స్వతంత్రం ఇవ్వగలుగుతాడు. పాపమునకు విధేయతగా ఉన్నప్పుడు మరణాన్ని పొందుకుంటాం, నీతికి విధేయతగా ఉన్నప్పుడు నిత్య జీవాన్ని పొందుకుంటాం. ఇక్కడ మరణం అంటే దేవుని సన్నిధి నుండి దూరం కావడమే. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 8వ వచనంలో
భ్రాంతి అయితిరి. ఎందుకనగా మీ యొద్ద నుండి ప్రభువు వాక్యము మాసిదోనియలోను అకయలోను మ్రోగెను. అక్కడ మాత్రమే గాక ప్రతి స్థలమందును దేవుని యెడల ఉన్న మీ విశ్వాసము వెల్లడాయెను కనుక మేమేమియు చెప్పవలసిన అవశ్యము లేదు.
మేమేమియో అవశ్యము లేదు. ఇక్కడ పౌలు తెస్సలోనికే సంఘానికి అంటున్నాడు, అయ్యా మీ విశ్వాసం అనేది మురోగిపోతుంది. ఎక్కడ మోగుతుందంట? అకయాలో, మాసిదోనియాలో మీ విశ్వాసం గురించి చెప్తున్నారు కాబట్టి ఇప్పుడు మేము ఏం చెప్పాల్సిన అవసరం లేదంటున్నాడు. గుర్తు చేస్తుంది, మీరు నీతికి దాసులై ఉన్నప్పుడు మీ నీతి, మీలో ఉన్న నీతి, మీ విశ్వాసమే ఇతరులతో మాట్లాడుతుంది. ఆమేన్. అంటే ఎప్పుడైతే పాపమునకు అపవిత్రతగా ఉన్నప్పుడు ఇలా చెప్పాల్సి వస్తుంది. ఒకవేళ మీరు కనుక నీతికి దాసులయ్యారనుకోండి, మీరు ఇతరులకేం చెప్పాల్సిన అవసరం లేదు. మీ నీతి, మీ విశ్వాసమే ఇతరులతో మాట్లాడుతుంది. అయ్యా మీరు ఆ విధంగా ఉన్నారు, ఓ తెస్సలోనికే సంఘమా అంటున్నారు. ఆ సంఘం ఏ విధంగా పరిపూర్ణత ఉందో అట్టి పరిపూర్ణతలోనికి మనం నడిపించబడాలి. వారి విశ్వాసమే మాట్లాడుతుంది. మన విశ్వాసము మాట్లాడుతుందా ఇతరులతో అనేది మనం జ్ఞాపకం ఉంచుకొని మనల్ని మనం ఒకసారి పరీక్ష చేసుకోవాలి. మత్తయి సువార్త 25వ అధ్యాయము 41వ వచనంలో, శపించబడిన వారలారా నన్ను విడిచి అపవాదికిని దూతలకును సిద్ధపరిచిన నిత్యాగ్నిలోనికి పోవుడి. ఇక చూడండి, అపవిత్రత, అక్రమం చేసిన వారికి దేవుడిచ్చిన గొప్ప మాట ఏంటంటే శపించబడ్డవారు. కృప కింద మనం ఉన్నామా? మనము శపించబడ్డవారమా?
శపించబడ్డ వారికి దేవుడు యొక్క సన్నిధి దూరం అవుతుంది. మరణం అదేంటిదంటే నిత్యాగ్ని. దేవునికి విధేయులమైనప్పుడు కృపావరము బట్టి మనం నిత్య జీవమును పొందుకుంటాం. అదే మాట 23వ వచనంలో ఉంది. పాపం వల్ల వచ్చు జీతం మరణం, అయితే దేవుని కృపావరము మన ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవం. క్రీస్తునందు నిత్య జీవం, మన సొంతంగా కాదు అనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. ఇదే రోమీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం చూడండి, 4వ వచనం. పనిచేయువానికి జీతము రుణమే కాని దానమని ఎంచబడదు. పని చేయక భక్తిహీను నీతిమంతునిగా తీర్పు తీర్చు వాని విశ్వాసముంచు వానికి వాని విశ్వాసము నీతిగా ఎంచబడుతుంది. ఇప్పుడు మీరు జ్ఞాపకం ఉంచుకోవాలి, విశ్వాసమే నీతి. ఎవరి యందు విశ్వాసం ఉంచినప్పుడు మనం నీతిగా ఎంచబడతామంటే క్రీస్తునందు విశ్వాసం ఉంచినప్పుడు మనం నీతిమంతులముగా తీర్చబడతాం, నీతికి దాసులుగా ఉండగలుగుతాం. ఇదే రోమా 5:17వ వచనంలో ఒకని అపరాధ మూలమున వచ్చినది మరణము. ఇప్పుడు ఈ మరణం అనేది ఉంది కదా, ఈ మరణం ఎక్కడి నుండి వచ్చింది? ఒకని అపరాధం మూలమున వచ్చినదైనప్పుడు కృపా బాహుల్యము నీతి దానము పొందుటకు జీవం గల వారమై యేసుక్రీస్తుని ద్వారా మనకు వచ్చింది. దాని అర్థం అది. యేసుక్రీస్తు ద్వారా మనం నీతిని పొందుకుంటాం అంటే యేసుక్రీస్తు చేతిలో మనం ఉండాలి, యేసుక్రీస్తుకు మనం అప్పగించుకోవాలి. ప్రతిరోజు మన ప్రార్థన ఏముండాలి? తండ్రి, మరి నేను ఈరోజే బయటికి వెళ్తున్నాను, ఎటువంటి పాపం కానీ నేను చేయకుండా నీ చేతిలో నేను ఉండాలి, నేను నీతికి దాసులుగా ఉండాలి. ఎఫెసీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 8వ వచనము, మీరు విశ్వాసము ద్వారా కృప వలనే రక్షించబడి ఉన్నారు. అదే మాటను గుర్తు చేస్తున్నాడు. మీరు విశ్వాసం ద్వారా కృప ద్వారా మీరు రక్షించబడ్డారు, ఇది మీ వలన కలిగినది కాదు. కాబట్టి దేవుని చేతిలో మనం ఉన్నప్పుడు దేవుడు తనకు తగ్గట్టు మనల్ని మలుచుకుంటాడు. అందుకే క్రీస్తు గురించి ఏముందంటే, నేను కుమ్మరి కదా, కుండను ఏ విధంగా మలుస్తాడో, ఏ విధంగా తయారు చేస్తాడో, దేవుని చేతిలో మనం ఉన్నప్పుడు మనల్ని ఆయన మలుచుకుంటాడు. యోహాను సువార్త 3:16 మనందరికీ తెలుసు కదా, దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను కాగా
తన అద్వితీయ కుమారుడు
అద్వితీయ కుమారుని పుట్టినవాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నిత్య జీవము పొందినట్లు, అంటే నశింపక. కాబట్టి ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు మనం నశించేవారము కాము, శపించబడేవారము కాము. క్రీస్తును నమ్మినప్పుడు మనం నీతికి దాసులమవుతాము. క్రీస్తును సేవించినప్పుడు మనము నీతిమంతులముగా తీర్చబడతాం. ఇప్పుడు మనం అనుకోవచ్చు, చివరికి మనము పొందుకునేది నిత్య జీవం. చివరి వచనం మరొకసారి చదువుదాం.
ఏలైనగా పాపం వల్ల వచ్చు జీతం మరణం, అయితే దేవుని కృపావరం మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవం. కాబట్టి నిత్య జీవం గల వాళ్ళమైన మనము, హల్లెలూయా, దేవునికే మహిమ కలుగును గాక. మనమందరం నిత్య జీవం గలవారము, నీతికి దాసులుగా ఉండాలి, ఆయనను సేవించాలి, ఆయనను స్తుతించాలి, ఆయనను ఆరాధించాలి. ఎందుకంటే ఆయన మనకు నిత్య జీవమును అనుగ్రహించాడు. ఆయన మనకు నిత్య జీవము అనుగ్రహించాడని మాత్రమే మనం ఆయన సేవించకూడదు. ఆయన మనకు నిత్య జీవం ఇచ్చాడు కాబట్టి మనం ఆరాధన చేయాలి. హల్లెలూయా. ఆయన ఇస్తాడని ఆరాధన చేసాడు కాదు, ఆయన మనకు ఆల్రెడీ ఇచ్చేశాడు. ఇచ్చినందుకు దేవుని మనం స్తుతించాలి. ఆయన చేతిలో పాత్రలమై, ఆయన నడిపించే బిడ్డలమై ఈ లోకంలో వెలగాలి. మన విశ్వాసమే సంఘంలో మాట్లాడాలి, బయట వాతావరణంలో, బయట సమాజానికి మన విశ్వాసం తెలియాలి. ఆ విశ్వాసం ద్వారానే మాట్లాడాలి. ఒకవేళ నువ్వు నీతిమంతునివని నువ్వు గర్వపడితే, విర్రవీగితే, నీ లోపల పాపం అంతా ఉండి నువ్వు నీతిగా ఉన్నావని అనుకుంటే మనుషుల్ని మోసం చేయొచ్చు కానీ దేవుణ్ణి మోసం చేయలేవు అనే విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోవాలి. మనం నీతికి దాసులము, నిత్య జీవానికి వారసులము. నిత్య జీవానికి వారసులం కాబట్టి ఆ నిత్య జీవం మనకు దేవుడు మనకిచ్చినందుకు దేవుని స్తుతించే వారమై ఉండాలి. దేవుడి ఇట్టి మాటలు దీవించును గాక. నిత్య జీవను పొందుకున్న మనము నిత్య జీవమును స్వతంత్రించుకుందుముగాక. ఆమేన్. అందరం తల వంచి ఆరాధన చేసుకుందాం. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా, మా దేవుడవై మాకిచ్చితివి ఎంతో గొప్ప శుభదినము. మేమందరము ఉత్సాహించి సంతోషించెదము, కొనియాడెదము మరువబడని మేలులు చేసెనని, కొనియాడెదము మరువబడని మేలులు చేసెనని. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, నీవే మాకు పరమ ప్రభుడవై నీ చిత్తము నెరవేర్చితివి. నీవే మాకు పరమ ప్రభుడవై నీ చిత్తము నెరవేర్చితివి. జీవమునిచ్చి నడిపించెదవు నీ ఆత్మ ద్వారా. జీవమునిచ్చి నడిపించెదవు నీ ఆత్మ ద్వారా. సేవించెదము సమభూమి గల ప్రదేశములో నిన్ను. స్తుతియు మహిమ ఘనత నీకే యుగ యుగముల వరకు. ఎంతో నమ్మదగిన దేవా, ఎంతో నమ్మదగిన దేవా.